హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ను మరోసారి వరుణుడు పలకరించనున్నాడు. బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనాల కారణంగా ఇటీవల కాలంలోనే ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఇటీవల ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వానలు పడ్డాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. అయితే ఇప్పుడు మరోసారి ఏపీలో వానలు కురవనున్నాయి. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. నవంబర్ ఇరవై మూడవ తేదీ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతోందని, దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నవంబర్ ఇరవై ఒకటో తేదీన దక్షిణ అండమాన్ సముద్ర పరిసర ప్రాంతాల్లో ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ ఆవర్తనం పశ్చిమ వాయువ్య దిశగా పయనించి నవంబర్ ఇరవై మూడు నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ గారు అయితే వెల్లడించారు. ఆ తర్వాత రెండు రోజుల పాటు నైరుతి బంగాళాఖాతంలో ఇది వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అన్నారు. దీని ప్రభావంతో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో రైతులు ఎప్పటి నుంచే వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. వర్షం కురిసే సమయంలో పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, పొలాల్లో పనిచేసే కూలీలు, రైతులు, కాపర్లు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. వర్షం పడే సమయంలో చెట్ల కింద ఉండొద్దని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ గారు సూచించారు. అలాగే కాలువలు, కల్వర్టుల సమీపానికి వెళ్లొద్దని సూచించారు. రెండు రోజుల పాటు భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో సముద్రంలో చేపల వేటకు కూడా వెళ్లవద్దని అధికారులు సూచిస్తున్నారు. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు.